శనివారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో కూటమి నాయకులు కార్యకర్తలు పలు సంస్థల ప్రతినిధులు ప్రజలు అధికారులు సిబ్బంది దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ని మర్యాద పూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి సాల్వాతో సత్కరించారు ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్లో భాగంగా బాబు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ప్రజలకు మరింత మెరుగైన సంక్షేమ పాలన అందిస్తామని తెలిపారు రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలా అండగా ఉండడానికి కృషి చేస్తుందని ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా మాగంటి మిల్లుబాబు లావేటి శ్రీనివాస్ నంబూరి నాగరాజు సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ సహా పలువురు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎన్ని కాలేజ్ మీకు ఎట్లా వచ్చింది అక్కడ వయసు అందాక రాధార్

సార్ ఓకే సార్ ఓకే సార్ సార్ ఓకే సార్ ఆయన మీటింగ్ ఏమైంది వేరే వాళ్ళకి మళ్ళా చెప్తాను ایں چہن ويني ناتھ ماٹڑو